మన వాళ్ళకు చాలామంది ఏమనుకుంటారంటే ఒక ఎమ్మెల్యేని గెలిపిస్తే వాడు గొప్పోడు అనుకుంటారు, లేకపోతే ఒక ఎంపీని గెలిపిస్తే వాడు గొప్పోడు అనుకుంటాడు, వాడు మంత్రి అయితే ఫైనల్ అనుకుంటాడు. నేను అడుగుతున్నా, Periyar Ramaswamy Naikar ఎన్నిసార్లు ఎమ్మెల్యే అయ్యిండు? Periyar Ramaswamy Naikar ఎన్నిసార్లు ఎంపీ అయ్యిండు? Periyar Ramaswamy Naikar ఎప్పుడైనా మంత్రి అయ్యిండా? కానీ యావత్ భారతదేశంలో మనుధర్మశాస్త్రాన్ని, మతోన్మాద శక్తులను, బ్రాహ్మణవాదాన్ని కూకటి వేళ్లతో సహా పీకేసేటటువంటి అద్భుతమైన ఫిలాసఫీని తయారు చేశాడు Periyar Ramaswamy Naikar. ఎంతమంది ఎమ్మెల్యేలు కాలేదు, ఎంతమంది ఎంపీలు కాలేదు, వాళ్ళ పేరు ఎవరైనా చెప్తున్నాడా? లేదు. మహాత్మా జ్యోతిరావు పూలే ఎన్నిసార్లు ఎమ్మెల్యే అయ్యిండు? పూలే ఎన్నిసార్లు ఎంపీ అయ్యిండు? పూలే ఏ ప్రభుత్వంలో మంత్రి అయ్యిండు? ఆయన ఏ ఎమ్మెల్యే ఎక్కడ గెలవలే. కానీ భారతదేశంలో 1873 నాటికి ఏదైతే ఈ మతోన్మాదం అనేటటువంటిది, అది హిందూ మతోన్మాదం అనే పేరుతో ఈ దేశంలో పెచ్చరిల్లిపోతున్న సందర్భంలో దానికి ఒక్కడే ఒక్కడు ఎదురుగా నిలబడి మీరు చేస్తున్నదంతా అమానవీయము, ఇది దుర్మార్గము, దీన్ని కొనసాగించడానికి నేను ఒప్పుకోను అని ఎదురు తిరిగి పోరాటం చేసి 1848 నుంచి 52 ఒక 4 సంవత్సరాల్లో 18 పాఠశాలలు పెట్టి గులాంగిరి అనే పుస్తకాన్ని రాసి మొత్తం యావత్ భారతదేశ కుల వ్యవస్థలో తొలి సంచలనం సృష్టించాడు మహాత్మా జ్యోతిరావు పూలే. అందుకే ఇప్పుడు పూలేను మనం మన తాత అని చాలా గర్వంగా తలెత్తుకొని చెప్పగలుగుతున్నాం. ఆడు ఎమ్మెల్యే అయిపోయి అసెంబ్లీలో కూర్చొని ఆవలిస్తే ఏం చేయాలి అవన్నీ? కాన్షీరామ్ చెప్పేవాడు, ఈ ఎస్సీలు ఎస్టీలు బీసీల నుంచి గెలిచే ఎమ్మెల్యేలు ఎంపీలు అసెంబ్లీకి పోనే పోరు, ఒకవేళ పోయినా చివరి బెంచ్లో కూర్చుంటారు, చివరి బెంచ్లో కూర్చున్నా అక్కడన్నా సరిగ్గా చేస్తారు అది కూడా లేదు, చివరి బెంచ్లో కూర్చొని ఏం చేస్తారట? ఆవలిస్తారట. నిజమిది. అరే ఫాగలే క్యా తుమ్, మా ఎమ్మెల్యే బనా తూ ఎంపీ బనా క్యా రే. ఏ సమాజమైతే బ్రాహ్మణీయ మనువాద శక్తుల కబంధ హస్తాల్లో ఇరుక్కుపోయిందో ఆ సమాజాన్ని నీదైన జ్ఞానంతో, నీదైన శక్తితో, నీకున్న మేధో బలంతో దాన్ని కూకటి వేలతో సహా పెకిలించగలిగే పోరాటం 1% చేసిన you are the real historian of the country.